నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారి, నీ సన్నిధిలో, నీ సన్నిధిలో ఆనందించే భాగ్యమున్న చాలు. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు, నిన్ను పొగడినా చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడినా చాలు నా గుండె గుడిలో.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చాలా మంచిది. మన క్రీస్తు నామంలో తండ్రి అయిన దేవునికి స్తోత్రాలు. అలాగే కుడి వచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలండి. మనం చాలా ప్రాముఖ్యమైన సమయంలోకి వచ్చాం. ఈ 12వ పల్నాడు Grand Seminar మొదటి రోజు మొదటి సెషన్ మనం ప్రారంభం చేసుకున్నాం. ఇందులో మొదటి మెసేజ్ చెప్పడానికి మన మధ్యలో ఉన్న రమేష్ గారు గుండ్లపల్లి సహోదరులు రావాల్సిందిగా కోరుచున్నాం. రమేష్ అన్న. అలాగే రెండో మెసేజ్ ఇవ్వటానికి ముత్యాలన్న, లాం నుంచి వచ్చిన ముత్యాలన్న రావాల్సిందిగా కోరుచున్నాం. వాక్యం గురించి మన మధ్యలో ప్రార్థన చేయడానికి నిరీక్షణ రావన్న వచ్చి ప్రార్థన చేసి మనల్ని వాక్యంలోకి నడిపిస్తారు. ఆ తర్వాత మన మొదటి మెసేజ్లోకి వెళ్దాం.
ప్రార్థన చేసుకుందామండి. అందరూ తలలు వంచితే. సకలాశీర్వచనములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి మీ పాద సన్నిధికి చేరి తండ్రి మీ బిడ్డలు ఎన్నో దినాల నుండి తండ్రి ప్రార్థించి రీతిగా తండ్రి మీరు సిద్ధపరిచిన ఈ సెమినార్ను బట్టి మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ కీర్తనల ద్వారా మీ నామాన్ని మహిమపరిచి ఉండగా కొద్ది నిమిషాలు తండ్రి మీ బిడ్డలు మీ పక్షాన నిలబడి మీ మాటలు అందించబోతుండగా ప్రతి వారితో మా అందరితో మీరే సూటిగా మాట్లాడమని వేడుకుంటున్నారు. మీ పక్షాన నిలబడుతున్న మీ దాసును నోట మీ మాటలుంచి తండ్రి మాతో సూటిగా మాట్లాడి ఈ మాటల చేత పురికొల్పబడుతూ తండ్రి ముందుకు అడుగులు వేయగలిగిన కృపను మాకు దయచేయమని చేరి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తండ్రి ఈ మాటల చేత తండ్రి ఆదరించబడుతూ, బలపరచబడుతూ తండ్రి హెచ్చరించబడుతూ ముందుకు అడుగులు వేయగలిగిన కృపను మీరు దయచేయమని ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ మీకు మహిమకరంగా కూడి వచ్చిన మా అందరికీ దీవెనకరంగా మీరే జరిగించుకోమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
చాలా మంచిదన్న. మరి ఈ సెమినార్ యొక్క టైటిల్ మీ అందరికి తెలుసు, కానీ మరొకసారి చెప్పాలనుకుంటున్నాను. అందరూ చెప్పండి, టైటిల్ ఏంటండి? డిజిటల్ ప్రపంచం వర్సెస్ దేవుని మార్గం. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ లాగా ఉంది కదా. నిజంగానే డిజిటల్ ప్రపంచానికి దేవుని మార్గానికి పోరాటం ఈ రోజుల్లో జరుగుతుందన్నమాట. ఆ విషయంలో, ఆ టైటిల్లో మనం మొదటి మెసేజ్లోకి వెళ్ళబోతున్నాం. యువత జీవితాలపై సోషల్ మీడియా ప్రభావం. ఏంటండి? యువత జీవితాలపై సోషల్ మీడియా ప్రభావం అనే అంశం మీద మన మధ్యలో ఉన్న రమేష్ అన్న మొదటి మెసేజ్ని మనకు అందిస్తారు. మీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. సమయాన్ని రమేష్ అన్న గారికి అప్పగిస్తున్నాను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటిగా ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకి, పెద్దలకి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఇక్కడికి కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాలు. మీ అందరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము గత కొద్ది సంవత్సరాలుగా మన ఆన్లైన్ సహోదరులు లేకపోతే అనేక చోట్ల ఉండి పరిచర్య చేస్తున్న వాళ్ళు, యవనస్తులు అందరూ కూడా ఒక సమూహముగా ఏర్పడి అనేక ప్రాంతాల్లో ఇలాగ సెమినార్స్ని కండక్ట్ చేస్తూ, బహిరంగ సభల్ని కండక్ట్ చేస్తూ పరిశుద్ధ గ్రంథంలోని లేకపోతే దేవుని మాటలలో ఉన్నటువంటి నిజమైన సత్యాన్ని, నిజమైన వాక్యాన్ని క్రైస్తవ సమాజానికి, ప్రపంచానికి తెలియచేయాలనే ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి సంకల్పంతో ఈ యొక్క సెమినార్ని ఆరంభించారు. అయితే ఇవన్నీ కూడా ఈ యొక్క పోరాటం, ఈ యొక్క యుద్ధం అనేది గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ వచ్చింది. ఆ ప్రతి ఒక్క సెమినార్లో మనందరం కూడా పాలుభాగస్తులుగా కొనసాగుతూ వచ్చాం దేవుని యొక్క కృపను బట్టి. కాకపోతే మధ్యలో కొన్ని అకాల కారణాల వల్ల కొంత గ్యాప్ రావడం జరిగింది. మొత్తానికి దేవుని కృపను చూపల్లా మరలా దేవుడు కృప చూపించి మనందరము ఈ రీతిగా మరొకసారి కలుసుకొని మన ఆత్మీయులంతా ఆత్మీయంగా సమావేశమయ్యి మరలా మనం దేవుడి వాక్యం చేత బలపరచబడటానికి, మన కుటుంబాల్ని సరిచేసుకోవడానికి, దేవుని యొక్క వాక్యం చేత మన కుటుంబాలను కట్టుకోవడానికి, అదే రీతిగా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని, కుటుంబాల్ని దేవుళ్ళో నిలబెట్టడానికి దేవుడు మనందరికీ కూడా చక్కటి కృపను చూపించారు. అందుని బట్టి మొదటిసారిగా మనందరం కలిసి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మంచిదండి, మనందరం ఇలాగా కలుసుకున్నాం. బహుశా సుమారుగా ఒక 6-7 సంవత్సరాలు అయ్యి ఉంటుంది. అప్పుడు కలుసుకున్నప్పుడు అందరు కూడా చిన్నపిల్లలకు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ చిన్నపిల్లలందరూ కూడా పెద్దవారయ్యి యవనస్తులయ్యారు. యవనస్తులుగా ఉన్నవారందరూ కూడా తల్లిదండ్రులు అయిపోయారు. తల్లిదండ్రులుగా ఉన్నవారందరూ తాతలు అమ్మమ్మలు అయిపోయారు. చాలా గ్యాప్ వచ్చింది. అందరినీ మరలా మరలా అందరం కూడా మన ఆత్మీయంగా సంతోషంగా ఇటువంటి సమయాల్లో ఇప్పుడు సమ్మర్లో అందరూ ఏం చేస్తుంటారంటే తన మా కుటుంబాలతోటి అందరి పిల్లలకు కూడా సెలవులు ఇచ్చారు కాబట్టి ఒకేషన్కి లేకపోతే విహారయాత్రలకు వెళ్తూ ఉంటారు. ఆ రీతిగా వాళ్ళ యొక్క సమయాన్ని సంతోషంగా ఉంచుకుందామని పిల్లలతో కలిసి అటు ఇటు తిరుగుదామని ఆశపడుతూ ఉంటారు. కానీ మనం దేవుని పిల్లలుగా ఉన్న మనం మన కుటుంబాలతోటి సంతోషంగా దేవుళ్ళో గడుపుదామని ఇలాగ ఈ రీతిగా ఒకేషన్కి అంటే దేవుళ్ళో మనం ఒకేషన్ చేయటానికి, విహారయాత్ర చేయడానికి వచ్చాం. ఇది కూడా దేవుని కృపే. మంచిది. ఈ రీతిగా కలుసుకున్నాం. అలాగనే ఒక మంచి టైటిల్ తోటి, ఒక మంచి పేరుతోటి మన యొక్క సభల్ని ప్రారంభించాం. అదేంటండి? డిజిటల్ ప్రపంచం వర్సెస్ దేవుని మార్గం. అవును, ఈ రోజుల్లో అంటే ఈ ప్రపంచాన్ని దేవుడు సృష్టించినప్పటి నుంచి సాతాను రకరకాలుగా సమాజాన్ని లేకపోతే దేవుని బిడ్డల్ని దేవుడి నుంచి దూరం చేయటానికి, లేకపోతే దేవుడి నుంచి ఎడబాటు చేయటానికి రకరకాల మార్గాలను ఎంచుకుంటూ వచ్చింది. మొదట అవ్వనే ఆధారంగా చేసుకొని ఒక ఫలం చూపించి దాని ద్వారా పాపాన్ని ఈ ఒక లోకానికి పరిచయం చేసి దేవుడి దగ్గర నుంచి దూరం చేయటం ఆ రీతిగా ప్రారంభించింది. అలాగ ఒక్కొక్క మార్గాన్ని ఒక్కొక్క విషయాన్ని ఎంచుకుంటూ ఇప్పటికీ ఈ రోజుల్లో ఈ జనరేషన్లో సాతాను ఎంచుకున్నటువంటి ఆయుధం ఏంటంటే దేవుడి దగ్గర నుంచి మనల్ని, మన కుటుంబాలని, సమాజాన్ని దూరం చేయటానికి, లేకపోతే మనుషుల్ని మానవుల్ని, కుటుంబ వ్యవస్థల్ని చల్లాచెదురు చేయటానికి సాతాను ఎంచుకున్న మార్గం, ఇప్పుడు బలంగా పనిచేస్తున్నటువంటి విషయం ఏంటంటే సోషల్ మీడియా, అదే డిజిటల్ మీడియా. ముఖ్యంగా ఈ డిజిటల్ మీడియాలో ఆ డిజిటల్ మీడియా చూపేటువంటి ప్రభావం విషయంలో ఈరోజు మొదటగా మనము యువతలపై లేకపోతే యవ్వనస్తులపై ఆ డిజిటల్ మీడియా ఎటువంటి ప్రభావం చూపుతుంది, వాళ్ళ జీవితాలపై, వాళ్ళ భవిష్యత్తుపై సోషల్ మీడియా అనేది ఎటువంటి దుష్ప్రయోజనాలు చూపిస్తుంది అనేటువంటి విషయాల్ని కొద్ది నిమిషాలు చర్చిద్దాం. మరి మీరందరూ కూడా ఆసక్తిగా వింటారని ఆశిస్తున్నాను. దయచేసి యవనస్తులు, బయట ఉన్నవారు ఈ యొక్క పనులను ముగించుకొని ఒక ప్రార్థనా స్థలానికి రావాల్సిందిగా కోరుచున్నాను. ఉన్నవారు మీరందరూ కూడా శ్రద్ధ కలిగి కొద్ది నిమిషాలు, నేను ఎక్కువ సమయం కూడా చెప్పను, కొద్ది నిమిషాలు ఆ యొక్క విషయాల్ని దేవుడు ఈరోజు తన పరిశుద్ధాత్మని ద్వారా మనందరితో మాట్లాడి మన జీవితాన్ని సరిచేసుకోవడానికి దేవుడు సంకల్పించినటువంటి ఈ సమయాన్ని మనము దేవుడికి అప్పగిద్దాం. మంచిదండి. ముఖ్యంగా ఈ సమాజంలో లేకపోతే యువతని చూసుకున్నట్లయితే యువతకి సమాజంలో ఎటువంటి బాధ్యత, ఎటువంటి ఇంపార్టెన్స్ అనేది మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సమాజంలో యువతకి ఒక కీలకమైన విషయం ఉంది. ఎందుకంటే ఈరోజు సమాజంలో కానీ దేశంలో కానీ యువతే మూల స్తంభాలు. ఒక సమాజం కానీ దేశం కానీ అభివృద్ధి చెందాలంటే, అభివృద్ధి పదంలో నిలబడాలంటే ఆ దేశానికి యువత లేకపోతే యంగ్స్టర్స్ అనేవాళ్ళు చాలా ముఖ్యమైన వారు. ఎందుకంటే ఆ యువతలో ఉండేటువంటి శక్తి, వాళ్ళకున్నటువంటి ఆలోచన శక్తి, వాళ్ళకున్నటువంటి విజ్ఞానం, వాళ్ళకున్నటువంటి నూతన ఆవిష్కరణలు చేయగల శక్తి అనేది సమాజాన్ని ఒక మంచి పదంలో నడిపించడానికి, సమాజాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి, దేశాన్నే ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి యువత అనేవాళ్ళు సమాజానికి ఎంతో అవసరం. యువత యొక్క పాత్ర సమాజంలో ఎంతో ప్రాముఖ్యం అనేది కూడా సమాజంలోనే కాదు, సంఘంలో కూడా. అవును కదండి. సంఘం అంటే సాధారణంగా కేవలం భౌతిక నిర్మాణం మాత్రమే కాదు, భౌతికం కనిపించేదే కాదు, అది విశ్వాసుల యొక్క సమూహం, అలానే ఆధ్యాత్మిక కుటుంబం. ఈ ఆధ్యాత్మిక కుటుంబంలో యువత పాత్ర కూడా చాలా అమోఘమైనది. ఎందుకు? ఆ యొక్క సంఘంలో లేకపోతే ఆ చర్చిలో యువత అనే వాళ్ళు బలంగా పనిచేయగలిగితే ఆ సంఘం అనేది యొక్క అభివృద్ధి, ఆ సంఘంలో దేవుడు పరిచర్య లేకపోతే ఉద్యమం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ సంఘంలో అయితే యువత ఎక్కువగా ఉంటారో, వాళ్ళు హుషారుగా పాల్గొంటూ ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటారో ఆ సంఘం అనేది చాలా ఎదుగుతూ ఉంటుంది. అనేక సమాజానికి, అనేక వ్యక్తులకి ఆ సంఘం ఆశీర్వాదకరంగా ఉంటుంది. అలానే ఏ సంఘంలో అయితే యువత లేకుండా ఉంటారో బహుశా ఆ సంఘం అనేది, అంటే యువత లేని సంఘం, యవనస్తులు లేని సంఘం ఎలాగుంటుందంటే అభివృద్ధి లేని ఒక వృక్షంలాగా ఉంటుంది.
అంటే ఎదుగుదల లేని ఒక వృక్షంలాగా ఉంటుంది. ఆ వృక్షం అలానే ఉన్నప్పటికీ అది ఎదగకపోతే ఆ వృక్షానికి ఎటువంటి కూడా విలువ లేకపోతే ప్రాముఖ్యత ఉండదు. అలాగనే శబ్దం లేని సంగీతం లాగా ఉంటుంది. అమ్మ, మన సంగీతం ఎంత బాగున్నా కానీ దానికి శబ్దం రాకపోతే ఎంత చక్కగా భావించినా, ఆ యొక్క వాయిద్యాల ద్వారా పాటల ద్వారా ఎంత చక్కగా చేసినా దాని నుంచి అవుట్పుట్ అంటే మనకి శబ్దం అనేది వినిపించకపోతే వాళ్ళు ఎంత కష్టపడ్డా ఎంత భావించినా కానీ ఎటువంటి ఉపయోగం అనేది జరగదు. అలాగనే యువత లేని సంఘం అనేది అలాగనే ఉంటుంది. అంటే ప్రతి సంఘానికి కూడా యువత అనే వాళ్ళు చాలా అవసరం. ఎందుకంటే నేటి యువతే భవిష్యత్తులో వాళ్ళు దైవజనులుగా, నాయకులుగా ఉంటారు, చక్కగా ఆరాధన చేసేవారుగా ఉంటారు, సంఘాన్ని నడిపించే వ్యక్తులుగా ఉంటారు. ఆ సంఘంలో ఉన్నటువంటి ఇతరులకి, చిన్నపిల్లలకి ఆ సండే స్కూల్ చెప్పటానికి, వృద్ధులకి సహకారులుగా ఉండటానికి, వాళ్ళు సంఘంలో చక్కగా వాక్యం చదువుతూ ఉంటే, ప్రార్థనలు చేస్తూ ఉంటే సంఘానికి కూడా ఉజ్జీవకరంగా ఉంటుంది. అలాగనే సంఘంలో కూడా యువత యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది. సంఘంలోనే కాదు, దేవుని దృష్టిలో కూడా యువతకి మంచి విలువే ఉంది, మంచి పాత్రే ఉంది. అది మనం బహుశా మన బైబిల్ చరిత్రలో కూడా చూస్తాం. యవ్వనస్తుల్ని దేవుడు ఏ రీతిగా ఉపయోగించుకున్నాడు, యవ్వనస్తుల్ని ఉపయోగించుకోవడం ద్వారా దేవుడు ఏ రీతిగా మహిమపరచబడ్డాడు, యవ్వనస్తుల ద్వారా ఎంత అద్భుత కార్యాలు చేయించాడో మనం పరిశుద్ధ గ్రంథంలో కూడా చూస్తాం. ఉదాహరణకి దావీదు గారిని చూస్తాం. ఆయన ఏం చేశారండి? అతను చిన్నవాడిగా ఉన్నప్పుడే తన యవ్వన వయసులోనే ఎవ్వరు ఎదిరించలేనటువంటి శక్తిమంతుడైన గొల్యాతుని ఒక చిన్న వ్యక్తి అయినటువంటి యవనస్తుడైనటువంటి గొర్రెల కాపురి అయినటువంటి ఒక సాధారణమైన వ్యక్తిని దేవుడు ఉపయోగించుకుని ఏం చేశాడు? గొల్యాతుని సైతం మాటలు వింటూ ఎదుగుతూ ఎలాగా మనకి మాదిరిగా ఉన్నారు. అదండి. ఇలాగా మా సమాజంలో కానీ సంఘంలో కానీ దేవుడి దృష్టిలో కానీ యువత యొక్క పాత్ర లేకపోతే యువతకు ఉన్నటువంటి విలువ చాలా గొప్పది, చాలా అమోఘమైనది. ఎందుకంటే ఈ యవ్వనం అనేది దేవుడి చేత నిర్మించబడేటువంటి ఒక మహత్కారమైన దశ. మానవుని యొక్క దశలో ఆ యవ్వన దశ అనేది చాలా గొప్పదండి. ఎందుకంటే ఆ యవ్వన దశలో ఉండేటువంటి వాళ్ళ యొక్క హృదయాలు ఆకర్షణీయంగా ఉంటాయి, వాళ్ళు మంచి ఆలోచన చేయగలుగుతారు, వాళ్ళు శక్తివంతులుగా ఉంటారు. వాళ్ళు అడిగే ప్రశ్నలు కానీ, వాళ్ళు ఆలోచించే విధానం కానీ, వాళ్ళ నూతనంగా ఆలోచించేటువంటి తత్వం కానీ చాలా గొప్పగా ఉంటుంది. ఈ రకమైనటువంటి యువత సంఘాన్ని, సమాజాన్ని గొప్ప మార్గంలో గొప్ప అభివృద్ధిలో చేసేటువంటి శక్తి, ఆ యొక్క విధానం అనేది యువతలో ఉంటుంది. అయితే ఎంత విలువ కలిగినటువంటి ఈ యువత దేవుడి దృష్టిలో కానీ, సమాజంలో కానీ, సంఘంలో కానీ ఎంత విలువైనటువంటి యువత ఈనాడు సమాజంలో, సంఘంలో చూస్తే వాళ్ళ జీవన శైలి చాలా వ్యతిరేకంగా ఉంటుంది. మనం సమాజంలో గ్రహిస్తే యువత ఇప్పుడు ఎలాగుంటున్నారండి? వాళ్ళు చక్కగా ఆలోచించగలవారే, చాలా జ్ఞానవంతులే, వాళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉన్నవారే, చాలా విజ్ఞానం కలిగిన వ్యక్తులే. కానీ దానితో పాటు వాళ్ళు ఆటల కంటే ముఖ్యంగా మొబైల్ స్క్రీన్లకి అతుక్కుని పోయే వ్యక్తులుగా ఉంటున్నారు. తాత్కాలికమైనటువంటి సంతోషాల కోసం, ఆనందం కోసం శాశ్వతమైన విలువల్ని త్యాగం చేసేవారిగా ఉంటున్నారు. సమాజంలో యువతకి ఎంతో విలువ, ఎంతో బాధ్యత, ఎంతో శక్తి ఉంటే ఆ యువత ఇప్పుడు ఎలాగుంటున్నారు? ఎలాగుంటున్నారు యువత అనే వాళ్ళు ఇప్పుడు సమాజం పట్ల బాధ్యత రహితంగా, విచ్చలవిడిగా, ఎటువంటి మంచితనం లేకుండా తిరుగుతూ ఉంటున్నారు. ఏమండి, ఎలాగుంటున్నారు యువత అందరూ ఇప్పుడు చూస్తుంటే? ఇష్టానుసారంగా తిరగటం, ఫోన్లు చేతిలో పట్టుకొని ఆ ఫోన్లో ఏది ఉంటే అది నొక్కటం, చూడటం చేస్తూ ఉంటున్నారు. సమాజంలోనే కాదు, చివరికి సంఘంలో కూడా యవనస్తులు ఎలాగుంటున్నారు? ఎలాగుంటున్నారు సంఘంలో కూడా? వాళ్ళు చర్చికి వస్తున్నారంటే అంతమంది చర్చీలకి వచ్చేటువంటి యవనస్తులు ఎలాగుంటారంటే అదేదో ఒక డ్యూటీ లాగా ఉంటుంది. ఎందుకు ఆ డ్యూటీ అంటే ఎవరిని కొంతమందిని చూడటానికి, వాళ్ళకి నచ్చిన వ్యక్తులను చూడటానికి ఒక డ్యూటీ లాగా సంఘానికి వస్తారే కానీ దేవుడి మీద ఆసక్తి కలిగి విశ్వాసంతో భక్తితో వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది. అమ్మ చక్కగా అలంకరించుకొని అదేదో కాలేజీకి వెళ్ళినట్టు, టైం పాస్కి వెళ్ళినట్టు, లేకపోతే ఏదో అందరిలో షో ఆఫ్ చేయటానికి, ఒక వ్యక్తిని చూసి ఆకర్షించబడటానికి, లేకపోతే ఇతరులను చూసి మానసిక సంతోషాన్ని పొందటానికి వచ్చే యవనస్తులే కానీ ఎక్కువ మంది మంచి మనసు కలిగి, దేవుడి యందు విశ్వాసం కలిగి, సరైన భక్తి కలిగి వచ్చేటువంటి యవనస్తులు ఈనాడు సంఘంలో కరువైపోయారు. చాలా తక్కువ మంది ఉన్నారు. ఇలాగ సమాజంలో కానీ సంఘంలో కానీ యువత యొక్క బాధ్యతని, వాళ్ళ యొక్క విలువని పూర్తిగా పక్కన పెట్టి ఇష్టానుసారంగా విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నారండి. ఈయనంతటికి కారణం ఏంటంటే ఈ రోజుల్లో ప్రాముఖ్యంగా చెప్పుకోదగింది ఏంటంటే వాళ్ళ జీవితాలపై ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది మనం ఖచ్చితంగా చెప్పవచ్చు సోషల్ మీడియా అనేటువంటి యొక్క సైతాను అంటించినటువంటి సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియా ప్రభావం వల్లనే సమాజంలో కానీ సంఘంలో కానీ వాళ్ళ బాధ్యతలేంటో మరిచి, వాళ్ళ యొక్క విలువలేంటో మరిచి, వాళ్ళ శక్తి ఏంటో మరిచి వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తా ముందుకెళ్తా ఉన్నారు. అమ్మ మనం అంతకుముందు చూస్తే, మేము కొంచెం ఎన్నున్నప్పుడు అప్పుడు చూస్తే మనకి తెలుగులో ఒక మంచి మాట ఉంటుంది, చినిగిన చొక్కా అయినా కట్టుకో కానీ, అమ్మ సామెత తెలుసా మీకు? చినిగిన చొక్కా అయినా కట్టుకో కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అనేటువంటి ఒక మంచి మాట ఉంటుందండి. అంటే నువ్వు చినిగిన చొక్కా అయినా కొనుక్కో, కానీ ఆ డబ్బులు పెట్టి ఒక మంచి పుస్తకం కొనుక్కుంటే ఆ పుస్తకం ద్వారా అందులో ఉన్నటువంటి విషయాలు నువ్వు కొన్ని తెలుసుకుంటావు, అంటే జ్ఞానాన్ని సంపాదించుకుంటావు. అంటే నువ్వు చినిగిన చొక్కైనా కట్టుకో పర్వాలేదు, కానీ మంచి జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి నువ్వు ప్రయత్నించు అనేటువంటి విషయాన్ని చెబుతూ ఉంటారు. కానీ ఈరోజు సమాజంలో యువత యొక్క ఆలోచనలు ఎలాగున్నాయంటే, చినిగిన చొక్కైనా కొనుక్కో కానీ ఒక మంచి కాస్ట్లీ ఫోన్ కొనుక్కో అనేటువంటి విధిగా తయారవుతున్నారు. నువ్వు చినిగిన చొక్కా అయినా వేసుకో పర్లా, కానీ నీ కాడ మంచి కాస్ట్లీ ఫోన్ ఉండాలి. నువ్వు తిండికి తినకపోయినా పర్లా, కానీ నీ కాడ కాస్ట్లీ ఫోన్ ఉండాలి. నువ్వు చదువుకోవడానికి డబ్బులు లేకపోయినా పర్వాలా, కానీ నీ కాడే ఉండాలి మంచి ఆండ్రాయిడ్ ఫోను, హై ర్యామ్ ఉండాలి, దానికి వర్షన్ ఎక్కువ ఉండాలి. ఇవన్నీ దేనికి? వాళ్ళు బాగా చదువుకోవడానికా? ఆ ఫోన్లో వాళ్ళకి కావలసినటువంటి విజ్ఞానాన్ని సంపాదించుకోవడానికా? అమ్మ దేనికి ఆ ఫోన్లు? ఆ ఫోన్లు ఎందుకంటే సోషల్ మీడియా యాప్స్ ఎక్కించుకొని ఎంటర్టైన్ అవ్వటానికి. అమ్మ బహుశా ఈరోజు మనకి సోషల్ మీడియా అంటే అందరికీ తెలుసు. మన జీవితాల్లో మనకున్నటువంటి రోజులో ఎక్కువ సమయం, ఎక్కువ గంటలు మనం ఈరోజు సోషల్ మీడియాలో గడుపుతూ ఉంటున్నాం. సోషల్ మీడియా అనేది మనిషి యొక్క జీవితంలో, సగటు జీవితంలో అది కూడా ఒక ప్రాముఖ్య విషయంగా మారిపోయింది. ఈ రోజుల్లో బహుశా పొద్దున లేచిన కానించి ఇప్పటి వరకు నేను ఏ సోషల్ మీడియా యాప్ని ఓపెన్ చేయలేదు అన్నవారు ఉన్నారా? లేరు. అందరం ఓపెన్ చేస్తాం. అలాగని అది వాడటం తప్పని కాదు. సోషల్ మీడియాని అది యూజ్ చేసుకోవాలి, దాన్ని మనం వాడాలి. ఎందుకు? సోషల్ మీడియా ద్వారా మనం ఇతరులతోటి కమ్యూనికేట్ అవ్వచ్చు, ప్రపంచంతో మనం అనుసంధానం అవ్వచ్చు, ఇతరులతో కమ్యూనికేట్ అయ్యి జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు, ఒకరి యొక్క అభిప్రాయాలను ఒకరు పంచుకోవచ్చు, తప్పు లేదు. అలానే ప్రపంచంతో మనము ఆ కమ్యూనికేట్ అయ్యి ప్రపంచంలో ఉన్న విషయాలు ఏంటో తెలుసుకోవచ్చు, అన్నటువంటి విజ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. కానీ ఈరోజు యువత ఉపయోగిస్తున్నటువంటి ఉద్దేశాలు వేరండి. వాళ్ళు సోషల్ మీడియాని ఉపయోగిస్తున్నటువంటి ఉద్దేశాలు వేరు. వాళ్ళు ఎందుకు యూజ్ చేస్తున్నారు అమ్మా? ఎందుకు యూజ్ చేస్తున్నారు? ఇక్కడ కూడా యువత చాలామంది ఉండుండొచ్చు. మనం ఎందుకు యూజ్ చేస్తుంటాం? ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ ఎందుకు యూజ్ చేస్తాము? అందులో వచ్చే ఆ రీల్స్ని చూస్తూ ఉండటానికి. ఆ రీల్స్ని ఎందుకు చూస్తాం? ఎంటర్టైన్మెంట్ కోసం, సరదా కాసేపు అవి చూస్తూ ఉంటే ఫన్ వస్తుంది, ఎంటర్టైన్గా ఉంటుంది అని చూస్తూ ఉంటాం. ఇంకెందుకు చూస్తారు? వాళ్ళ జీవితాలను చూసి వాళ్ళ లైఫ్ స్టైల్స్ మనకి అట్రాక్టివ్గా ఉన్నాయని, అవి చూడటానికి చాలా బాగున్నాయని, అలాగే సెలబ్రిటీల పేజెస్ని, అకౌంట్స్ని ఫాలో అవుతూ వాళ్ళు ఏదైనా ఒక పోస్ట్ కానీ అప్డేట్ కానీ అందులో షేర్ చేయగానే ఎమ్మటి మనకి నోటిఫికేషన్ వచ్చింది, ఆ వీడియోలు చూస్తూ ఉంటాం.
వాళ్ళు పంపించే వీడియోస్ ఎలాగుంటాయండి? అయ్యో ఉన్న మంచి మనకి అవేర్నెస్ ఇచ్చే వీడియోసా, లేకపోతే ఒక విషయం పట్ల మనకి జ్ఞానాన్ని ఇచ్చే వీడియోసా? వాళ్ళ ఇంట్లో ఏ కూర వండుకున్నారు, వాళ్ళు ఏ బట్టలు వేసుకున్నారు, వాళ్ళు ఎక్కడ ఏ ఊరు వెళ్ళారు, వాళ్ళు ఏం తిన్నారు, ఏం తాగారు, ఎటు తిరుగుతున్నారు, ఈ విషయాల్ని, ఇలాంటి విషయాల్ని, ఇలాంటి పనికి మాలిన విషయాల్ని, వాళ్ళ యొక్క పర్సనల్ విషయాల్ని అవన్నీ షేర్ చేస్తూ ఉంటుంటే, లేకపోతే వల్గారిటీతో కూడినటువంటి కొన్ని విషయాల్ని, వీడియోస్ని షేర్ చేస్తూ ఉంటుంటే అవన్నీ చూస్తూ యువత ఏం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు? ఆ రీల్స్ని ఇలాగా స్వైప్ చేస్తూ స్వైప్ చేస్తూ టైం పాస్ చేస్తూ ఉంటున్నారు. అవి ఎక్కడ చూస్తున్నారు? ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు మనకున్న పనులన్నీ చేసుకొని పక్కన పెట్టి ఇంకా నాకు చేయడానికి ఏ పని లేదు, కాసేపు ఖాళీగా ఉన్న రిలాక్స్ అవుదాం అనుకున్న సందర్భంలో చూస్తున్నారా? అది కూడా కాదు. ఎప్పుడు చూస్తుంటారు? పొద్దున్నే లేవంగానే, అమ్మ పొద్దున్నే లేవంగానే ఏం చేస్తారు? పొద్దున్న ఇప్పుడున్న యువత అంతా లేవంగానే ఏం చేస్తారంటే, వాళ్ళ పక్కనే బైబిల్ ఉంటుంది కాబట్టి బెడ్ మీద పక్కన షెల్ఫ్లోనే ఉంటుంది కాబట్టి ఆ బైబిల్ తీసి ఆ బైబిల్ తెరిచి ఒక వచనం చదువుకుంటారు, లేకపోతే ప్రార్థన చేసుకుంటారు. అంతేనా? అలా కాదు. పక్కనే ఏముంటుంది? వాళ్ళు బెడ్ మీద తల పక్కనే ఉంటుంది మొబైల్ ఫోన్ ఉంటుంది. బైబిల్ ఉన్నా లేకపోయినా, కనీసం వాళ్ళ తల కింద దిండున్నా లేకపోయినా మొబైల్ మటుకు పక్కనే ఉండాలి. ఎందుకు? అది లేకపోతే బతకలేము కాబట్టి, అది లేకపోతే నిద్ర కూడా పట్టదు కాబట్టి ఆ మొబైల్ ఫోన్ పక్కనే పెట్టేసుకొని పొద్దున్నే ఫోన్ తీసి చూసి అమ్మటనే వాళ్ళకి ఏమేమి నోటిఫికేషన్స్ వచ్చాయి, వాట్సాప్లో స్టేటస్లు ఎవరేం పెట్టారు, వాళ్ళ స్టేటస్లు చూద్దాం, లేకపోతే మనం పొద్దున్నే లేచి మన స్టేటస్ పెడదాం అని చెప్పి ఇంకా ఒక్కోటో ఫస్ట్ ఇన్స్టాగ్రాము, ట్విట్టరు, వాట్సాప్ ఇవన్నీ అన్నీ చూసి కాసేపు అందులో ఒక అరగంట గంట చూస్తారు. తర్వాత ఏం చేస్తారు? అది పక్కన పెడతారా? లేదు. చివరికి వాష్రూమ్లో కూడా అదే ఫోను, అయ్యే రీల్స్, అయ్యే సోషల్ మీడియా. అంతటితో అయిపోయిందా? రెస్ట్ చేసేటప్పుడు కూడా ఒక చేతిలో ఫోను, ఒక చేతితో బ్రష్. మళ్ళీ స్నానం చేసేటప్పుడు కూడా అమ్మ కొంతమంది స్నానం చేసే అప్పుడు కూడా ఏం చేస్తారంటే బాత్రూంలో అది పెట్టేసి ఆ రీలు వస్తూ ఉంటుంది, వీళ్ళు బాతింగ్ చేస్తూ ఉంటారు. అంటే ఫోన్ లేకపోతే బతకలేరు. మనం తిండి లేకపోయినా, నీళ్ళు లేకపోయినా, కనీసం బట్ట లేకపోయినా, ఉండటానికి ఇల్లు లేకపోయినా బతకగలమే కానీ ఫోన్ లేకపోతే బతకలేని పరిస్థితికి ఈనాటి యువత వచ్చింది. అమ్మ నిజమా కాదా? ఇదన్నా సరదా అనుకుంటున్నారా? మనకు సరదాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇది నిజమే. అది నిజం కాబట్టి సరదా అనిపిస్తుంది, అంటే జోక్ అనిపిస్తుంది. ఈనాడు యువత వాళ్ళ జీవితాల్ని సొసైటీలో లేకపోతే లోకంలో కంటే కూడా మొబైల్ ఫోనుల్లో, సోషల్ మీడియాలో ఎక్కువగా గడుపుతూ ఉంటున్నారు. ఇంట్లో ఉన్న తన తల్లిదండ్రులతోటి లేకపోతే తోబుట్టులతోటి వీళ్ళతో మాట్లాడటానికి సమయం ఉండదు, వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి సమయం ఉండదు. పొద్దున లేచిన కానించి సాయంత్రం పనుకునేదాకా ఫోన్లో, సోషల్ మీడియాలో అనుక్షణం చాటింగ్ చేస్తా లేకపోతే వీడియోస్ చూస్తూ ఉంటారు. అదేంటండి అవి చూస్తే తప్పే ఉందండి?
ఏదో టైం పాస్కి కొంచెంసేపు సరదాకి మనశ్శాంతిగా ఉండటానికి అవి చూస్తున్నాం అనుకుంటారు. అమ్మ, అవి చూస్తే మనకి మనశ్శాంతి వస్తుందా? సరదాగా ఉంటుందా? అవి చూడటం వల్ల వచ్చేటువంటి నష్టాలు ఏదో చెప్పానా? అవి చూడటం వల్ల వచ్చేటువంటి నష్టాలు. ఫస్ట్ అదే పనిగా అవి చూస్తూ ఉంటుంటే అందులో ఉండేటువంటి ఆ సెలబ్రిటీల వల్ల వాళ్ళ జీవితాలను చూసి మనం ఏమనుకుంటామంటే, అరే వాళ్ళలాగా నాకు కూడా ఉంటే బాగుంటుంది కదా, వాళ్ళలాగా నేను కూడా సంతోషంగా ఉంటే బాగుండు కదా, వాళ్ళలాగా నేను కూడా ఆనందంగా ఉంటే బాగుండు కదా, వాళ్ళలాగా నేను కూడా అందంగా ఉంటే బాగుంటుంది, వాళ్ళు ఎక్కడికెక్కడికో ట్రిప్పులకి వెళ్తున్నారు, వాళ్ళలాగా నేను కూడా ట్రిప్పులకి వెళ్తే బాగుంటుంది, వాళ్ళు మంచి కాస్ట్యూమ్స్ వేసుకుంటున్నారు, మంచి బట్టలు వేసుకుంటున్నారు, వాళ్ళకి నాకు బట్టలు ఉంటే బాగుంటుంది అని చెప్పి వాళ్ళతో మనం కంపేర్ చేసుకుంటా మనల్ని మనం తక్కువ చేసుకుంటా మనం ఏం చేస్తామంటే లేని వాటిని మనం లేవని చెప్పి బాధపడతా ఉంటాం. ఉన్న వాటిని విడిచిపెట్టి ఇతరులకి ఉన్నవి మనకి లేవని చెప్పి కంపారిజన్ చేసుకొని మనం మనస్తాపానికి గురవుతూ ఉంటాం. ఈ మనస్తాపం ఎక్కడికి తీసుకెళ్తుందంటే ఆ మనలో ఉన్నటువంటి ఆ అసంతృప్తి పెరిగి మన కుటుంబీకులపై, తల్లిదండ్రులపై ఆపడటం, విసిగించుకోవటం, వాళ్ళు సరదాగా దర్జాగా సమృద్ధిగా ఉన్నారు, నాకేమీ లేవు, అరే నా తల్లిదండ్రులు కూడా ఇలాగా సంపాదించుంటే నేను కూడా సమృద్ధిగా ఉండేవాని కదా అని చెప్పేసి మనకి తెలియకుండానే మనలో తల్లిదండ్రుల మీద ఒక నెగిటివిటీని పెంచుకుంటూ ఉంటాం. వాళ్ళకి మనకి సమృద్ధిగా ఇవ్వలేకపోయారు, అందరూ సంతోషంగా దర్జాగా మంచి కాస్ట్యూమ్స్, మంచి డ్రెస్సులు, మంచి కార్లు, మంచి విల్లాలు అన్నీ ఉన్నతంగా బతుకుతున్నారు, నాకేంద్ర ఈ జీవితం అనుకుంటాం. మనలాగా మన చుట్టుపక్కల బ్రతికేటువంటి 1000 మందిని పట్టించుకోం. ఆ సోషల్ మీడియాలో కనిపించేటువంటి ఆ ఒక్కరిద్దరి జీవితాలను చూసి వాళ్ళు కూడా వీడియోల కోసం చక్కగా అలంకరించుకొని వాళ్ళకున్న బట్టలు వేసుకొని మేకప్ వేసుకున్నటువంటి ఆ మొఖాలని వాళ్ళ జీవితాలను చూసి అదే నిజమైన జీవితం అనుకొని మనం వర్చువల్ జీవితాల్లో మనం కూడా జీవించాలని ఉన్న జీవితం మీద నిర్లక్ష్యం చేసి ఉన్న జీవితం పట్ల అసంతృప్తి కలిగి మన తల్లిదండ్రులతో కుటుంబాల మీద మనం నెగిటివిటీని పెంచుకునే వ్యక్తులుగా ఉంటాం. అలాగనే మనం ఇంకొక నష్టం ఏంటంటే మనం కూడా వాళ్ళలాగా బ్రతకాలి అనేటువంటి ఆలోచనతో ఏం చేస్తామంటే మన స్తోమత ఏందో, మనమేంటో, మన జీవితం ఏంటో మర్చిపోయి, మన పరిమితులు ఏంటో మర్చిపోయి వాళ్ళలాగా జీవించాలని చెప్పి ఏం చేస్తాం, వాళ్ళలాగా రిచ్గా ఉండటానికి మన కాడ లేకపోయినా అలాంటి కాస్ట్లీ బట్టలు కొనుక్కోవాలని చెప్పి ఇంట్లో వాళ్ళని ఒత్తిడి చేస్తాం. అలా కాస్ట్లీ బట్టలు కొనటానికి ఏం చేయాలి అని చెప్పి అవసరమైతే తప్పుడు ఆలోచనలు, తప్పుడు దారులు తొక్కడానికి కూడా ప్రయత్నించే వ్యక్తులుగా ఈనాడు యువత ఉంటున్నారు. వాళ్ళలాగా సరదాగా బ్రతకాలి, ఎంజాయ్ చేయాలి, ట్రిప్పులకి వెళ్తున్నారు, మనం కూడా ట్రిప్పులకి వెళ్దాం, వాళ్ళు సంతోషంగా విచ్చలవిడిగా ఉంటున్నారు, మనం కూడా విచ్చలవిడిగా ఉందాం అని చెప్పేసి.
వర్చువల్ జీవితాలను వీళ్ళు చూసి ఆ రియల్ జీవితాలను పక్కన పెట్టి వీళ్ళు కూడా ఆ వర్చువల్గా బ్రతకడానికి, ఆ వర్చువల్ జీవితాల్లో వీళ్ళు కూడా ఊహించుకొని ఈ ఉన్న జీవితాన్ని విడిచిపెట్టి ఇష్టానుసారమైనటువంటి ఆలోచనలకి వస్తున్నారండి. ఈ సోషల్ మీడియా ఈనాడు యువతని ఎంత తప్పుడు దారిలోకి, ఎంత తప్పుడు మార్గంలోకి అనిపించిందో మనం గమనిస్తూ ఉంటాం. సోషల్ మీడియా యూజ్ చేయడం తప్పు కాదు, కానీ ఆ సోషల్ మీడియా వల్ల ఈనాడు మన జీవితాలు ఎటువైపు వెళ్ళిపోతున్నాయి, మన ఆత్మీయ స్థితి ఎటువైపు వెళ్ళిపోతుంది, మన నైతికత ఎటువంటి స్థితిలో ఉందనేది ఒకసారి మనల్ని మనం గమనించుకుంటే, అంతకు ముందు ఉన్నటువంటి సొసైటీకి ఇప్పుడు ఉన్నటువంటి సొసైటీలో ఉన్నటువంటి మనుషులకి, యువతకి చాలా వ్యత్యాసం ఉంటుంది. చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎలాగొచ్చాయంటే సోషల్ మీడియా ప్రభావం విపరీతంగా ఇక్కడ ఉంటుంది. మనం అనుకోవచ్చు కాసేపు రీల్స్ చూస్తే మనస్ఫూర్తిగా శాంతంగా ఉంటుంది, రిలాక్స్గా ఉంటుందని. అమ్మా, మనకి శాంతి, రిలాక్స్ అనేది, సంతోషం అనేది సోషల్ మీడియాలో ఎతకూడదు. బయట సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు, దేవుణ్ణి ఎరగనటువంటి వ్యక్తులు అక్కడ ఎతకొచ్చేమో, కానీ ఎందుకంటే వాళ్ళకి తెలియదు నిజమైన సంతోషం, నిజమైన శాంతి ఎక్కడుంటుందో. కానీ నిజమైన సంతోషం, శాంతి ఎక్కడుండిద్దో తెలిసిన మనం కూడా దాన్ని విడిచిపెట్టి అనవసరమైనటువంటి విషయాల పట్ల మనం ఆసక్తి కలిగి ఉంటే వాళ్ళకి మనకి తేడా ఉండదు. మనకు తెలుసు కదా, ఎక్కడ మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో చివరిలో చూస్తే దేవుడు చెబుతున్నటువంటి మాట ఏంటి? ఆ యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను.